యూట్యూబ్ అభిమానులకు హృదయపూర్వక నమస్కారంతో ఎంతో భక్తి శ్రద్ధలతో యూట్యూబ్ ద్వారా ఆన్లైన్ ద్వారా సంగీతం నేర్చుకుంటున్న ప్రతి ఒక్కరికి అభినందనలు తెలియజేసుకుంటూ ఈ వీడియోలో పాటలో ఉండే సాకి, పల్లవి, చరణాలు అంటే వారి యొక్క వివరాలు తెలుసుకుందాం. అదనపు పాటలు వాల్యూమ్ 1 అనే బుక్లో జనని శివకామిని అనే పాట తీసుకుంటే ఫస్ట్ సాకి అమ్మా అమ్మా అంటూ ఒక ఆలాపన ఉంటుందన్నమాట. అంటే పల్లవి కంటే ముందు ప్రారంభించే ఆ ఆలాపని సాకి అని చెప్పి మనం అంటాము. పల్లవి జనని శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి జనని శివకామిని అంటూ పల్లవి ప్రారంభమవుతుంది అనమాట. పల్లవి ప్రారంభమైన తర్వాత పాటలు ఉండే చరణం అమ్మవు నీవే అఖిల జగాలకు అమ్మలగన్నా అమ్మవు నీవే అంటూ ఈ విధంగా చరణాలు ఉంటాయన్నమాట. ఈ చరణానికి తర్వాత పల్లవికి మధ్యలో ఉండే BGM అంటారు. ఫస్ట్ BGM. ఫస్ట్ BGM అంటే ఏంటి? ఒకటో చరణంకు ముందు ఉండే బీజిఎంను ఫస్ట్ BGM అంటారు. రెండో చరణానికి ముందు ఉండే బీజిఎంని సెకండ్ BGM అంటారు. కొన్ని పాటల్లో రెండు చరణాలు ఉంటాయి, మరికొన్ని పాటల్లో మూడు చరణాలు కూడా తయారు చేస్తూ రచిస్తూ ఉంటారన్నమాట. ఇక్కడ సా ని దని దని పాద సా ని దని దని పాద రీ స గ సని దని దని రి స దని రి స అంటూ ఇక్కడ కీబోర్డ్ ప్లేయర్ లేదా హార్మోనియం వాయిద్య కళాకారులు ఏం చేస్తారంటే గాయకులు పాడిన తర్వాత మధ్యలో వారికి విరామం కలిగించడానికి ఒక మ్యూజిక్ ప్లే చేస్తారన్నమాట. దాన్ని BGM అంటారు, అంటే బ్యాక్ గ్రౌండ్ మ్యూజిక్ అనమాట. ఈ విధంగా ఈ పాటలు ఈ వివరాలు ఉంటారు. అడుగుతుంటారు కొంతమంది అభిమానులు, గురుగారు BGM అంటే ఏంటి, అలాగే సాకి అంటే ఏంటి అడుగుతుంటారు. అందుకు మీకు ఆ సందేహ నివృత్తి కొరకు ఈ వీడియో చేయడం జరుగుతుంది. అలాగే ఈ అన్నమయ్య కీర్తన బుక్ అంటే ప్రారంభంలో కీబోర్డు లేదా హార్మోనియం నేర్చుకున్నకు అనుకూలంగా ప్రపంచవ్యాప్తంగా ఉండే అమెరికా, లండన్ ఆ దేశాలు ఉండేవారు కాకుండా మన తెలుగు వాళ్ళు, మన భారతదేశంలో ఉండే అనేక రాష్ట్రాలు ఉండే అభిమానులు చాలా భక్తి శ్రద్ధలతో ఈ పుస్తకాన్ని ఆన్లైన్లో ద్వారా పోస్టుల ద్వారా తెప్పించుకొని చాలా చక్కగా సాధన చేస్తున్నారు. చాలా సంతోషం అండి. బుక్ కూడా చాలా బాగా తయారు చేశారని నన్ను అభినందిస్తున్నారు, ఇంకా సంతోషంగా ఉంది. అయితే ఈ బుక్లో సాకిని తీసుకుంటే అది ఓ అంటూ గాయకులు ఆలాపన చేస్తుంటారు అన్నమాట. అటువంటి ఆలాపనే సాకి అని చెప్పి అంటారు అనమాట. తర్వాత పల్లవి అదివో అల్లదివో శ్రీహరివాసము అంటూ పల్లవి ప్రారంభమవుతుంది. BGM నినిప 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 పని సరి సరి సని పమ రిరిస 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 నిసరి మరి మరి నిసా సా రిస నిసరి నిసరి పమ పమరి నిసా సరి రి ని ని స స ప ప ప ని ని మమ రి మ ప ని ని స స ప ప ప ని ని మమ మ ప ప రి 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 ప మ రి స ని రి స అంటూ ఈ బీజంలో వస్తారు. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అన్నమాట. అంటే ఇక్కడ గాయకులు పాడడం అనేది ఉండదు, అయితే కీబోర్డు లేదా హార్మోనియం వాయిస్తూ ఉంటారు అనమాట. అటువంటి మ్యూజిక్ని BGM అని చెప్పి అంటారు అన్నమాట. చరణం అదే వెంకటాచల మఖిలోనాథము, అదివో బ్రహ్మాదుల కపురూపము, అదివో నిత్య నివాసమఖిల మునులకు, అదే చూడుడు అదే మృక్కుడు ఆనందమయము, అదే చూడు అదే మృక్కుడు ఆనందమయము. మళ్ళీ పల్లవి అదివో అల్లదివో శ్రీహరివాసము అంటూ ఈ కీర్తనలో 3 చరణాలు అన్నమయ్య వారు రచించి మనకు అందించారు. కొంతమంది గాయకులు 2 చరణాలు పాడతారు, మరి కొంతమంది సీనియర్ గాయకులు 3 చరణాలు కూడా పాడుతుంటారు అన్నమాట. ఈ విధంగా మనం ఈ పాటలో ఉండే విభాగాలు సాకి, అలాగే పల్లవి, BGM, చరణాలు, ఇవి ప్రధానం.